ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి హ్యాపీ సంక్రాంతి. మీ ఫ్యామిలీతో, మీ ఫ్రెండ్స్ తో ఈ పండుగ చాలా బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియో చూసే ముందు లైక్ అయితే చేయండి, ఎక్కువ మందికి రీచ్ అవడం అయితే జరుగుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అసలు సంక్రాంతి పండుగ మనము ఆ సంక్రాంతి పండుగ ఎందుకు జరుపుకుంటాము, దీని ఆ ప్రధాన కారణాలు ఏంటి అనే దాని గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అండ్ సారాంశం గురించి కూడా డిస్కస్ చేద్దాము. ఫస్ట్ సంక్రాంతి పండుగ మనం ఎందుకు జరుపుకుంటామంటే, సంక్రాంతి భారతదేశంలో ముఖ్యంగా పంట పండుగగా జరుపుకుంటాం అన్నమాట. ఇది సంక్రాంతి ఒక మాటలో చెప్పాలంటే పంట పండుగ. రైతులు అప్పుడే ఆ కోతకు వస్తుంది కదా పంట, అది కోసి ఇంటికి తీసుకొచ్చి పండగ అయితే జరుపుకోవడం జరుగుతుంది. అదే సంక్రాంతి. సంక్రాంతి జరుపుకునే ప్రధాన కారణాలు ఒక ఐదైతే ఉన్నాయి. ఐదు గురించి ఫస్ట్ చెప్తాను, మళ్ళీ ఒక్కొక్క దాని గురించి ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను. ఐదు వచ్చేసి ఫస్ట్ వచ్చేసి పంటల కోత పూర్తి కావడం ఫస్ట్. సెకండ్ వచ్చేసి సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడం. మూడు ఉత్తరాయణం ప్రారంభం. నాలుగు వచ్చేసి శీతాకాలానికి ముగింపు. ఐదు వచ్చేసి కృతజ్ఞత భావం, కుటుంబ ఆనందం. ఈ ఐదు కారణాలు అయితే ఉన్నాయి. ఒక్కొక్క కారణం గురించి డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఫస్ట్ the పంటల కోత పూర్తి కావడం. ఇందాక చెప్పాను కదా ఇందాక చెప్పాను కదా ఇది కోతకొచ్చిన పంటని రైతులు కోసి అవి ఇంటికి తీసుకొచ్చి ఆ సందర్భంగా ఈ పండగ అయితే సంక్రాంతి పండగ అయితే జరుపుకోవడం అయితే జరుగుతుంది అనమాట. తరతరాల నుంచి ఇలా వస్తుంది ఈ సంక్రాంతి పండగ అనేది. అదనమాట ముఖ్య కారణం. రైతులు కష్టపడి పండించిన కొత్త పంటను ఇంటికి ఆ ఇంటికి రావటం ఆనందంగా జరుపుకునే పండుగ ఇది అనమాట. సెకండ్ వచ్చేసి సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడం. అంటే ఏంటంటే ఈ రోజున సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు, అందుకే దీనిని మకర సంక్రాంతి అంటాము. అదనమాట మ్యాటర్. నెక్స్ట్ వచ్చేసి మూడు వచ్చేసి ఉత్తరాయణం ప్రారంభం. ఈ రోజు నుంచి సూర్యుడు ఉత్తర దిశగా ప్రయాణం ప్రారంభిస్తాడు. ఇది శుభ సూచికగా భావిస్తారు. ఇదనమాట. ఫోర్త్ వచ్చేసి శీతాకాలానికి ముగింపు. ఆ చలికాలం తగ్గి ఆ పగలు ఎక్కువగా ఉండే రోజులు మొదలవుతాయి. ఇది కొత్త ఆశలు, ఆ ఇది శుభ సూచకానికి సంకేతం అన్నమాట. నెక్స్ట్ ఐదు వచ్చేసి కృతజ్ఞత భావం, కుటుంబ ఆనందం. ప్రకృతి, సూర్యుడు అండ్ పశువులు, రైతులు అందరికీ కృతజ్ఞతలు తెలివి తెలియచేసే పండుగ అనమాట ఈ సంక్రాంతి పండుగ. ఈ అయితే ఈ ఐదు కారణాలు అనమాట. అండ్ సారాంశం వచ్చేసి ప్రకృతికి అండ్ కృతజ్ఞతలు తెలుపుతూ ప్రకృతికి కృతజ్ఞతలు తెలుపుతూ కొత్త పంటలతో, కొత్త ఆశలతో జీవితాన్ని ఆనందంగా ప్రారంభ ప్రారంభించమనే సందేశమే సంక్రాంతి పండుగ. ఇదనమాట. మీకు అర్థమైంది అనుకుంటా అసలు సంక్రాంతి పండుగ ఎందుకు జరుపుకుంటాం అండ్ దాని కారణాలు, దీని సారాంశం ఇదనమాట. సంక్రాంతి అంటే నేను ఎందుకు ఇది చెప్పాలనుకున్నానంటే, ప్రెసెంట్ ఇప్పుడు ఏదైతే జనరేషన్ ఉందో వీళ్ళందరికీ సంక్రాంతి పండుగ అంటే ఏదో ఆ పెద్దోళ్ళు చెప్తున్నారు, బట్టలు కొనుక్కోవాలి, ఏదో స్నానం చేసేయాలి, ఏదో దేవుడికి దండం పెట్టుకోవాలి, అయిపోయింది అనుకుంటారు అనమాట. సంక్రాంతి పండుగ అనేది అది కాదు. సంక్రాంతి పండుగ మనం ఎందుకు జరుపుకుంటామంటే రైతుల కష్టాలు మనకి తెలిసిందే కదా. అండ్ ఈ సంక్రాంతి పండుగ వచ్చే టయానికి ప్రతి ఒక్క పంట అనేది కోతకు వస్తుంది. అది కోత కోసి కోసేసి నీట్ గా ఇంటికి తెచ్చుకొని ఆ పంటని అమ్ముకున్నంత వరకు అమ్ముకొని మిగతాది ఆ ధాన్యం అనేది మనం ఇంట్లో పెట్టుకొని ఈ పండగ అయితే జరుపుకుంటారనమాట. ఇది తరతరాల నుంచి వస్తున్న పండుగ, ఈ ఫ్లోలో అయితే వస్తుంది అనమాట పండుగ. దీనికి ఇంకా ఈ చలికాలం పోవడం, మనకి ఇప్పటి వరకు చలికాలం అనేది ఉంటుంది కాబట్టి చలికాలం పోయేసి ఇంకా ఎండాకాలం శీతాకాలం కూడా మనకి మొదలవుతుంది. అండ్ ఇంకో ముఖ్యమైనది ఏంటంటే మాట్లాడుకోవాలంటే ప్రజెంట్ జనరేషన్ కి తగ్గట్టు ఎంతో మంది మన సొంత ఊర్లు వదిలేసి పట్టణాలకి బిజినెస్లని జాబులని వెళ్తూ ఉన్నారు. ఈ మూడు రోజులు మాత్రం ఏదైతే భోగి, సంక్రాంతి, కనుమ పండుగలు ఉన్నాయి కాబట్టి వీటికి ఒక రెండు రోజుల ముందే వచ్చి ఆ ఫ్యామిలీ అందరూ ఆ పల్లెటూర్లలో అరుగులు ఉంటాయి, ముఖ్యంగా అరుగుల దగ్గర కూర్చొని మంచిగా అందరూ ఆ ఆ మూమెంట్స్ ని అంతకుముందు మనం చిన్నప్పుడు ఎలా ఉన్నాం ఏంటి అని అక్కడ అందరితో టైం స్పెండ్ చేయడం, అండ్ ఫ్యామిలీ వాళ్ళందరూ ఒక ఉమ్మడి కుటుంబం ఆ అందరూ వచ్చేసి ఒక ఇంటికి వచ్చేసి కలిసి తినడం, కలిసి మాట్లాడుకోవడం, కలిసి ఆ టెంపుల్స్ కి వెళ్ళడము, సినిమాస్ కి ఇంకా సినిమాలు కూడా మనకి ఎన్నో వస్తుంటాయి సంక్రాంతి పండుగ వచ్చినప్పుడు అందరూ టికెట్స్ బుక్ చేసుకుని ఆ సంక్రాంతి ఆ అంటే ఆ థియేటర్స్ కి వెళ్ళి ఆ సినిమాలు చూడడం, ఇవన్నీ చాలా బాగుంటుంది. అసలు మీరు ఎప్పుడైనా సరే సిటీలో ఉండి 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 సడన్ గా ఆ కారులో వేసుకొని వెళ్తుంటారు కదా, ఆ పల్లెటూరుకి వెళ్ళినప్పుడు ఆ మూడు రోజులు ఏదో ఒక మైండ్ సెట్ ఒక వేరే విధంగా ఉంటుంది అనమాట. అబ్బా ఇది కదరా లైఫ్ అంటే, అసలు ప్రతిరోజు ఇలా ఉంటే ఎంత బాగుంటుంది అనే ఫీల్ మీకు ఖచ్చితంగా వస్తుంది. ఏదో ఒక కొత్త ప్రపంచానికి వెళ్ళినట్టుంది. అక్కడ మనం ఉదయం నైట్ గోరింటాకులు పెట్టుకునే వాళ్ళైతే మీ ముగ్గులు వేసుకోవడం అయితే మీ ఉదయాన్నే లేచినప్పుడు ఆ అందరం కలిసి ఆ టిఫిన్స్ తినడం ఏంటి, మంచిగా నాన్ వెజ్ చేసుకొని తినడం, దేవుడికి దండాలు పెట్టుకోవడం, గుడికి వెళ్ళడము, చాలా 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 ఆనందంగా ఉంటుంది అనమాట. నేనైతే ప్రతి సంక్రాంతి చాలా చాలా హ్యాపీగా జరుపుకుంటాను. ఎందుకంటే నాకు ఆ సంక్రాంతి అప్పుడు ఒక మైండ్ సెట్ వేరుగా ఉంటుంది అనమాట. ఈ సంవత్సరం రోజులు మనం బయట ఎన్నో టెన్షన్స్, ఈ ఉరుకులు పరుగులు ఎన్ని ఉంటాయన్నమాట. ఒకసారి ఇంటికి వెళ్ళినప్పుడు పీస్ఫుల్ గా అందరూ వచ్చి ఆ కామెడీ కామెడీస్ చేసుకోవడము, అందరూ టైం స్పెండ్ చేయడం, అందరం కలిసి మనం సినిమాలకి వెళ్ళడం చాలా బాగా అనిపిస్తుంది. మీకు ఈ వీడియో చూసే మీకు సంక్రాంతి పండగకి మీ సొంత ఊరికి వెళ్ళినప్పుడు మీకు ఎలా అనిపిస్తుందో దయచేసి ఒక కామెంట్ అయితే చేయండి. And once again happy Sankranti, హ్యాపీగా ఉండాలి. ఈ సంవత్సరం అంతా మీకు బాగా జరగాలి, మీ కుటుంబం అంతా బాగా ఉండాలని చాలా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అండ్ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే చేయండి, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఫర్దర్ గా మన వీడియోస్ చాలా వస్తాయి, అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే. ఇంతవరకు వీడియో ఓపిక్గా చూసినందుకు thank you so much. జై హింద్.